ప్రస్తుతం సామాజిక మాధ్యమాల్లో ఒకప్పటి ఎన్టీఆర్ హీరోయిన్ లేటెస్ట్ ఫోటోలు కొన్ని అందరికీ దృష్టిని ఆకర్షించాయి. ఒకప్పటి ఎన్టీఆర్కు జోడీగా నటించిన ఈ హీరోయిన్ ప్రస్తుతం గుర్తుపట్టలేనంతగా మారిపోయింది. ఈ లేటెస్ట్ ఫోటోలతో ఆమె ఎవరో కనిపెట్టడం చాలా కష్టం. ఇప్పటివరకు ఎన్టీఆర్ నటించిన ప్రేక్షకులను ఆకట్టుకున్న సినిమాలలో సుబ్బు సినిమా కూడా ఒకటి. ఈ సినిమా ఎలా ఉన్నప్పటికీ కూడా ఈ సినిమాలోని పాటలు మాత్రం అప్పట్లో బాగా ఫేమస్ అయ్యాయి. 2001లో ప్రేక్షకుల ముందుకు వచ్చిన ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర పరాజయం పొందింది. రుద్రరాజు సురేష్ వర్మ దర్శకత్వం వహించిన ఈ సినిమాలోని పాటలన్నీ కూడా ప్రేక్షకుల నుంచి బాగా ఆదరణ పొందాయి. అయితే ఎన్టీఆర్ స్టూడెంట్ నెంబర్ 1 బ్లాక్ బాస్టర్ సినిమా తర్వాత రుద్రరాజు సురేష్ వర్మ దర్శకత్వంలో సుబ్బు సినిమాలో నటించారు. ఈ సినిమాలో ఎన్టీఆర్కి జోడీగా నటించిన హీరోయిన్ సోనాలి జోషి ప్రేక్షకులకు ఇప్పటికీ బాగా గుర్తుండే ఉంటుంది. అయితే సుబ్బు సినిమాలో డిజాస్టర్ కావడంతో ఈ బ్యూటీకి కూడా తెలుగులో అంతగా అవకాశాలు రాలేదు. సుబ్బు సినిమా తర్వాత సోనాలి తెలుగులో సందడి సందడి, నేను నాన్న, అబద్ధం, రాంబాబు గారి పెళ్ళాం వంటి సినిమాల్లో నటించింది. కానీ ఆ సినిమాలు కూడా ప్రేక్షకులను అంతగా ఆకట్టుకోలేదు. దాంతో సోనాలికి తెలుగులో అవకాశాలు తగ్గిపోయాయి. ప్రస్తుతం ఈమె పూర్తిగా సినిమా ఇండస్ట్రీకి దూరంగా ఉంటుంది. సినిమా ఇండస్ట్రీకి దూరమైనా కూడా సోషల్ మీడియాలో మాత్రం యాక్టివ్గా ఉంటూ తన ఫోటోలను షేర్ చేస్తూ అభిమానులను ఆకట్టుకుంటుంది.